Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. ఇప్పుడైతే లంగా ఓణీలు పెట్టట్లేదని ఒక్కటే గొడవ చేసేస్తున్నారు కదా, మీకోసం టాప్ 7 డిజైన్స్ అయితే బక్రీద్ సందర్భంగా తీసుకొచ్చేసాము. అండ్ వెరీ వెరీ లో ప్రైస్ లో అనమాట. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన అంటే కలర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. 7 అయితే ఈ షార్ట్ లో అయితే నేను కవర్ చేసేస్తాను. అండ్ ప్రతి డిజైన్ కి ఫోటో వస్తుంది. పింక్ అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి ఇలా పర్పుల్ కలర్ అండ్ మనకి పర్పుల్ లోనే బ్లౌజ్ అండ్ మనకి వచ్చేసరికి ఓణి వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్ ఉంటుంది. షార్ట్ కాబట్టి మనమైతే ఎక్కువగా అయితే ఏం ఓపెన్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి blue and pink colour combination. And next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి pink colour combination. And next one వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి pink colour combination. So next వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్ అండి. గ్రే కలర్ కి మనకి navy blue colour combination. And ఆ నెక్స్ట్ వన్ అయితే వైన్ కలర్, గ్రీన్ కలర్ కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో చూస్తున్నారు కదా, చాలా beautiful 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 colour chart అనమాట. అండ్ తర్వాత వన్ వచ్చేసరికి